ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి నవంబర్ 26 బుధవారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహ రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో శుక్రుడు 4వ స్థానంలో సంచరించడం వల్ల మీకు ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఈ సమయంలో ఊహించని మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ సింహ రాశి వారికి నవంబర్ 26 బుధవారం రోజున అయితే సాయంత్రం ఒక ఊహించనటువంటి వార్త మీరు వినబోతున్నారు. ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు, దానివల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితమైనది. ఈ రాశి వారికి అయితే ముఖ్యంగా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. సింహ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు వీరి జీవితంలో అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలు పడతారు. ఏ పని చేసినా కానీ వీరు ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. దానికోసం కూడా వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టపడే స్వభావాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారిని చూసినట్లు అయితే చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని కొంతమంది ఇష్టపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి అయితే పట్టుదల అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు.
ఈ రాశివారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏదైనా సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారు ఏంటంటే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ 10 మందికి సహాయం చేయాలన్న తపన వీరిలో ఉంటుంది. వీరి దగ్గరి కోసం ఎవరైనా సహాయం కోసం వస్తే కంపల్సరీ వీరి దగ్గర ఉన్న దాంట్లో అయితే సహాయాన్ని వీరు అందిస్తూ ఉంటారు. వీరు బంధాలకు బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగానే ఇస్తూ ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారు ఏంటంటే మంచి గుణాన్ని కలిగి ఉంటారు, జాలి గుణాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారికి కోపం, ఆవేశం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి కోపం కారణంగా వీరి యొక్క దగ్గరి వారిని కూడా వీరు దూరం చేసుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరికి మొహమాటం అనేది ఉండదు. ఏదైనా సరే ఆలోచించకుండా మాట్లాడేస్తూ ఉంటారు. ఎంత పెద్దవారి దగ్గర కూడా వీరు తగ్గరు. అలాగే అన్నిట్లో నాదే పై చేయి కావాలి, గొప్పగా బ్రతకాలి అని అనుకుంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. కొత్త కొత్త ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశివారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశివారు ఏంటంటే జీవితంలో డబ్బు ఉంటేనే విలువ అనేది మనకు ఉంటుంది, సమాజంలో గౌరవం అనేది ఉంటుంది అనుకుంటారు. డబ్బు సంపాదించడానికి కూడా అనేక ప్రయత్నాలు చేస్తారు, ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. వారి యొక్క అవసరాలు ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు ఈ యొక్క సింహ రాశివారు. ఈ రాశివారు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. వారి చేతిలో కూడా గుడ్డిగా మోసపోతూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వెన్నుపోటు కూడా పొడుస్తూ ఉంటారు. అయినా సరే వీరు అటువంటి వారికి హెల్ప్ చేయడం వల్ల వీరి జీవితంలో వారి వల్ల అనేక నష్టాలను, కష్టాలను, అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క సింహ రాశివారు అని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారికి మాత్రం నవంబర్ 26 బుధవారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత ఊహించని ఒక వార్త మీరు వినబోతున్నారు. ఈ సమయంలో అయితే శుక్రుని ప్రభావం మీలో ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీకు ఆత్మవిశ్వాసం, పట్టుదల అయితే పెరగబోతుంది. మీరు ప్రశాంతంగా, చురుగ్గా ఈ సమయంలో ఉండబోతున్నారు. ఈ సమయంలో మీకు కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో మీ యొక్క చిన్ననాటి స్నేహితుడిని కలుసుకుంటారు. వారితో చాలా ఆనందంగా గడుపుతారు.
ఈ సమయంలో మీ యొక్క కుటుంబానికి సంబంధించి కొన్ని బాధ్యతలను మీరు నెరవేరుస్తారు. బంధువుల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. సహనంతో ఉంటే ఈ సమయంలో మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీరు చేసిన త్యాగాలు వారికి ఈ సమయంలో కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. వారు మీకు ఈ సమయంలో వారి యొక్క సపోర్ట్ కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. బంధాలు ఈ సమయంలో బలపడతాయి. మీ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయంలో మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు, మంచి పురోగతిని మీరు ఈరోజు చూడబోతున్నారు. గతంలో ఉన్న ఇబ్బందులు అయితే వ్యాపారంలో తొలగిపోతాయి. కొత్త కస్టమర్ల ద్వారా వ్యాపారంలో మీరు ఈరోజు మంచి ఫలితాలు పొందుతారు. గతంలో నిలిచిపోయిన డబ్బులు ఇప్పుడు మీ చేతికి అందుతాయి. ఉద్యోగం, వ్యాపారంలో మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత మంచి ఫలితాలు ఈ సమయంలో మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు తొలగిపోయి మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్న వారికి మీ యొక్క పనితీరుని చూసి మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ సమయంలో మీకు జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు నవంబర్ 26 బుధవారం రోజున అయితే సాయంత్రం 5 గంటల తర్వాత మీరు ఊహించని ఒక శుభవార్త అయితే మీ ముందుకు రాబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త అయితే ఈ సమయంలో అది వినబోతున్నారు. ఈ సమయంలో అయితే శుక్రుని ప్రభావం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీరు ఎంత కష్టపడతారో అంత మంచి ఫలితాలు ఈ సమయంలో పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. అనుకూలమైన ఫలితాలు ఈ సమయంలో మీరు పొందుతారు. పాత బాకీలు కూడా ఈ సమయంలో మీకు వసూలు కాబోతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.